అదే అర్చన చేసిన కాసేపు ఇక మిగతా విషయాలను మర్చిపోయి పరమేశ్వరుడు తప్ప మరొకటి కనపడకుండా ఉంటే అటువంటి వాడికి తక్షణం ఆ పూజా ఫలితం లభిస్తుంది. అందుకని ఇంద్రియ నిగ్రహంతో మనస్సుని లగ్నం చేసి ఏ అర్చనైనా చెయ్యాలి. నాకు విద్య కావాలి, నేను అనుకున్న విద్యని పొందాలి. ఎంఏ అంటే ఎంఏ చదవాలి, ఇప్పుడు ఎంఏకి అసలు విలువ లేదు కాబట్టి ఎంటెక్ చెయ్యాలి, లేదా ఇంకా పైన ఏదో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చెయ్యాలి. ఈ మధ్యకాలంలో ప్రతివాడికి ఉద్యోగం అంటే అమెరికా తప్ప మరొకటి ఏం లేదుగా, అమెరికాలో మంచి ఉద్యోగం సంపాదించాలి. విద్య ఉద్యోగం కావాలి అనుకున్నవాడు ఏం చేయాలట? విద్యార్థి పురుష ప్రీత్యా సహస్రమిత పార్థివం. మట్టితో చిన్న చిన్న లింగాలు ఒక 1000 చేసి 1000 లింగాలని విద్యార్థుల చేత అర్చన చేయిస్తే, అభిషేకం చేయిస్తే విద్యార్థి అనుకున్న విద్య పొందుతాడు. వాడు అనుకున్న దాంట్లో గ్యారంటీగా విజయం పొందుతాడు. కాబట్టి విద్యార్థులు విద్యలో ఔన్నత్యం పొందాలంటే, మంచి ర్యాంకు పొందాలంటే, అనుకున్న చదువుని ఎడ్యుకేషన్ పూర్తి చేయాలంటే 1000 పార్థివలింగాలను పూజించాలి. పైగా ఇక్కడ ఏమన్నాడు తెలుసా? నిశ్చయాత్తత్ఫలప్రదం. 1000 లింగాలని భక్తితో కుర్రవాడి చేత పూజ చేయించండి, ఫలితం వచ్చి తీరుతుందన్నాడు. చెప్పింది వేదవ్యాసుడంతటి వాడు కాబట్టి అవి తీరుతుంది. మాకు విద్య ఎందుకండి, ధనం చాలు బావోయ్ అనుకున్నవాడు ఏం చేయాలట? విడిచిపెట్టకుండా 11 సోమవారాలు 500 పార్థివలింగాలని తయారు చేసుకుని పూజ చేసి, పూజ అయిపోయాక ఈ లింగాలని వీలుంటే నదిలో లేదా ఇంట్లో ఉన్నటువంటి చెట్లోనో ఎక్కడో చెట్ట పెట్టేయాలి. అలా నిమజ్జనం చేసినటువంటి వాడికి ధనం లభిస్తుంది, జీవించడానికి సుఖంగా బ్రతకడానికి కావలసినంత ధనం వస్తుంది. పుత్ర సంతానం కావాలి అనుకున్నవాడు విడిచిపెట్టకుండా 40 రోజుల పాటు 1500 పార్థివలింగాలని తయారు చేసుకుని పూజ చేస్తే వాడికి గ్యారంటీగా పుత్ర సంతానం కలుగుతుంది. ఓ పళ్ళెంలో, ఓ చక్కని పళ్ళెంలో 1500 లింగాలు పెట్టుకుని అవి కరిగిపోతున్నా పట్టించుకోకుండా ఈ 40 రోజులు రోజు యథాశక్తిగా పూజించాలట. కొద్ది కొద్దిగా అభిషేకం చేయాలట. అభిషేక జలం తీసేటప్పుడు ఒక్కోసారి పార్థివలింగం కరిగిపోవచ్చు, కరిగిపోయినా మనం పట్టించుకోవద్దన్నాడు. అలాగే భక్తితో చేసేస్తే వాడికి అనుకున్న పుత్రుడు లభించి తీరుతాడు. నాకు మంచి